హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే చీకటి పడిపోవచ్చు, కొంచెం లైట్ తక్కువ ఉంటుందేమో. ఇవాళ పసుపు పెడుతున్నాం అండి. ఆల్రెడీ ఇప్పుడు లేట్ అయిపోయింది. ఎప్పుడు మనం మే నెల ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో పెట్టేస్తాను, బట్ ఈ ఇయర్ అలా పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. సో ఇప్పుడు పెడుతున్నాము. యాక్చువల్లీ ప్లేసెస్ చూడండి, అసలు ఎక్కడా ఖాళీయే లేవు. ఈ మడిలో లాస్ట్ టైం పెట్టింది ఇది, మళ్ళీ ఇందులో ఎందుకు అని ఇక్కడ పెడుతున్నాము. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ. ఇక్కడ డెడికేటెడ్ మడి సంవత్సరం లేదు పసుపుకి. బట్ అప్పుడప్పుడు పాదులు ఉన్నాయి చూడండి మీకు. ఆ పాదులు మనకి 2-3 నెలలు అయిపోతాయి కాబట్టి పెట్టేస్తాము, తర్వాత అవి తీసేసుకుంటాం. ఓకే, డ్రాగన్ ఫ్రూట్స్ కూడా అప్డేట్ ఇవ్వండి అంటున్నారు. చూడండి, డ్రాగన్ ఫ్రూట్స్ పెట్టాం కానీ అంటే ఒక పోల్ చుట్టూ 4 పెట్టాము, అందులో 2 2 సర్వైవ్ అయినట్టు అయినాయి. బట్ వేరే రకాలు వేయటం వల్ల వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వక పెద్ద థ్రైవ్ అవ్వట్లేదు. ఇదిగోండి ఫ్లవరింగ్ వస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా 1-2 లాగా పువ్వులు వచ్చినాయి, ఒకటి కాయ అయినట్టుంది అంతే. సో అన్నీ వాటిల్లో ఉన్నాయి కానండి, మేము వాటికి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవట్లేదు. ఎప్పుడో సంవత్సరానికి వచ్చే ఒక కాయ 2 కాయలు అన్నట్టు నాకు ఉంటుంది కదా, సో అందుకని పాదులు అవి పెట్టేస్తున్నాము. ఓకే, సో స్టార్ట్ చేస్తున్నాను. ఎవ్రీ ఇయర్ మీకు పెట్టేటప్పుడు చూపించేదాన్ని కదా, ఏదన్నా బయో ఫర్టిలైజర్లో మనం సూడోమోనాస్ కానీ ట్రైకోడర్మా లాంటి వాటిలో కొంచెం సేపు దాన్ని సోక్ చేసి ఉంటే మనకి ఏ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. బట్ ఇయర్ ఇలాగే పెట్టి చూస్తున్నాను. అండ్ ఇవి బాగా డ్రైడ్, పచ్చిగా లేవు, అండ్ ఫంగస్ వచ్చే నాకు సిమ్టమ్స్ కూడా లేవు. బట్ మీరు పెట్టుకున్నప్పుడు మాత్రం ఎప్పట్లాగా ఏదన్నా సీడ్ ట్రీట్మెంట్ చేసి పెట్టండి. ఓకే దేవుడు, ఈ కొంచెం వరుస పాదులు పెట్టుకుంటానికి వదిలేసి ఇటువైపు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టి ఈ మిగిలినవి వచ్చినవి పీకేద్దాం. ఓకే అండి, మళ్ళీ క్విక్గా మీకు పసుపు ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చెప్పేస్తాను. మనం మామూలుగా మే జూన్లో పెట్టుకోవాలి. మే నెల జూన్ నెలలో పసుపు విత్తనం పెట్టుకోవాలండి. ఇదిగో పసుపు కొమ్ము చక్కగా మంచి విత్తనం తెచ్చుకుని ఎక్కువ క్యూకర్మిన్ పర్సంటేజ్ ఉన్న దుంపలు ఎక్కడన్నా దొరికితే తెచ్చుకోండి. ఓకే, ఇలాగా మొలకలు వస్తాయి ఈ నెల, ఇప్పుడు ఈ టైం కల్లా వచ్చేస్తాయి. ఓకే, సో అట్లీస్ట్ మనకి దుంప ఇంత లోపల రైజోమ్ తయారవుతుంది కాబట్టి ఒక్కొక్క ఫీట్ గ్యాప్లో పెట్టుకోవచ్చు. ఓకే, పెట్టే ముందు లాస్ట్ వీక్ యాక్చువల్లీ మేము ప్రిపేర్ చేసాము ఇది. పెట్టే ముందు బాగా గుల్లగా చేసుకుని, నేల గుల్లగా చేసుకుని ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకోవాలి. ఎండ తగలకపోతే, అంటే లాస్ట్ ఇయర్ 2 ప్లేసెస్లో పెట్టాము, ఎండ తగిలేది, ఎండ తక్కువ ఉన్నది. ఎండ తగిలే ప్లేస్లో పెద్ద సైజు దుంపలు తయారైనాయి. ఓకే, షేడ్ అంటే పార్షియల్ సన్లో కూడా టర్మరిక్ని పెంచుకోవచ్చు, పసుపుని పెంచుకోవచ్చు. సో మీరు 4-5 గంటలు ఎండ ఉన్న చోట్ల కూడా పెట్టుకోవచ్చు. అంటే చెట్టు నీడలో, లేకపోతే పొద్దున్న ఎండ వచ్చే, లేకపోతే సాయంత్రం ఎండ వచ్చే చోట్ల కూడా పెట్టుకోవచ్చు స్పేస్ సరిపోకపోతే. బట్ రైజోమ్స్ కంప్లీట్ సన్లో పెరిగిన వాటితో పోల్చుకుంటే కొంచెం చిన్న సైజ్ వస్తాయి. సో ఎవ్రీ ఇయర్ ఇక్కడ పెట్టినప్పటి నుంచి 55 నుండి 65, 60 కేజీల వరకు మనం పసుపు హార్వెస్ట్ చేస్తున్నాం. ఓకే, సో చాలా ఈజీ టు గ్రో అండి. మనం చాలా సునాయాసంగా సంవత్సరానికి సరిపడా పసుపుని మనం గ్రో చేసుకోవచ్చు. ఓకే, అండ్ మీరు పెట్టుకునే ప్రతిసారి దీనికి ఐస్ ఉంటాయి, కళ్ళు ఇలాగా, ఇక చీకటి పడిపోయింది, ఇంకా అలా లేట్ అవుతుంది అని ఇలాగా ఇలా బొడుపుల్లాగా ఉంటాయి. కనీసం ఒక బొడుపైనా ఉండేటట్టు చూసుకుని పెట్టుకోవాలి. ఓకే, అండ్ దీనికి వాటరింగ్ విషయానికి వస్తే ఓవర్ వాటరింగ్ చేయకూడదు, అండర్ వాటరింగ్ చేయకూడదండి. ఎక్కువ సాయిల్ డ్రైనేజ్ బాగుండేటట్టు, అంటే నీళ్లు నిలబడిపోయే నేల లాంటిది కాకుండా కొంచెం డ్రైనేజ్ బాగుండే ప్లేస్ నేలలో అయితే, అదే కంటైనర్స్ are పాట్స్లో వేసుకున్నప్పుడు కొంచెం ఇసుక కలుపుకుని మంచి ఫర్టిలైజర్తో సాయిల్ మిక్స్ చేసుకుని అప్పుడు అందులో పెట్టుకోండి. ఓకే, సో ఇది ఎప్పుడు పెడతామంటే మే జూన్లో పెట్టుకుంటే మనకి, ఇప్పుడు మేలో పెట్టుకుంటే డిసెంబర్ కల్లా అయిపోద్ది, జూన్లో పెట్టుకుంటే జనవరి ఎండింగ్ కల్లా. అదే మనకి ఫర్టిలైజింగ్ అంటే ముందు విత్తనం పెట్టుకునేటప్పుడు నేల లూజ్ చేసుకుని ఒక రౌండ్, I mean ఒక layer of compost or manure. Manure అయితే నాకు బాగా పనిచేస్తుంది, వర్మీ కంపోస్ట్లు అవి కూడా ఇవ్వచ్చు. కలిపి సాయిల్లో కలిపి, లేకపోతే ఇలాంటి నేల మీద అయితే చల్లి పెట్టుకోవాలి. అండ్ మధ్యలో ఇంకొకసారి 2 నెలలకు ఒకసారి ఒక రౌండ్ ఆఫ్ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. లాస్ట్ 3 మంత్స్ అంటే జూన్, డిసెంబర్, జనవరికి ఒక 3 నెలల ముందు, అంటే నవంబర్, అక్టోబర్లో ఇంకొకసారి, అక్టోబర్లో ఒకసారి, నవంబర్లో ఒకసారి కొంచెం ఫ్రీక్వెంట్గా ఫర్టిలైజ్ చేసుకుంటే మీకు సైజ్ పెరుగుద్ది. బట్ లాస్ట్ ఇయర్ అయితే మేము ఒక్కసారి కూడా ఫర్టిలైజ్ చేయలేదండి. ముందు జల్లుకుంటే కలుపు వచ్చేస్తుందని పెట్టినాక ఇద్దామని అనుకున్నాము. బట్ ఎవ్రీ టైం ఏదో ఒక వంక మిగిలిన వాటికి ఇచ్చేవాళ్ళం, కానీ ఈ ప్యాచ్కి అసలు ఇవ్వలేదు మేము. బట్ మాకు ఆశ్చర్యకరంగా చూడండి ఎంత మంచి సైజ్ తయారైనాయో. అండ్ చాలా ఈజీ టు గ్రో అండి. మీరు అందరూ కూడా తప్పకుండా వేసుకోండి. ఒక్కసారి మనం లైక్ పెట్టేసుకున్నాం అంటే ఇంకా దాని గురించి మర్చిపోవచ్చు. ఇక్కడ మనకి ఏమీ ఉండదండి, వేరు పురుగులు అవి అవకాశం ఉంటుంది. కానీ నేను ఎప్పుడు ఇన్నేళ్ళ నుంచి 5-6 ఏళ్ళ పైనుంచి మనం గ్రో చేస్తున్నాం కదా, ఎప్పుడు కూడా నాకు ఇంకా వేరే రకమైన ఇష్యూ ఏం ఫేస్ చేయలేదు. కొంచెం ఎండ ఒక్కటే తక్కువైతే కొంచెం ఆ ప్లేస్లో సైజు తగ్గిని తప్పితే ఇంక ప్రాబ్లం ఏం లేదు. అండ్ ఇప్పుడు మనకి జనవరిలో హార్వెస్ట్ చేసుకుంటాం కదా, ఆ హార్వెస్ట్ చేసి పక్కన పెట్టేసుకుని, అంటే ఎక్కడన్నా కిచెన్లో కానీ ఇంకెక్కడన్నా పక్కన పెట్టేసుకుంటే సమ్మర్ రాగానే మనకి మొలకలు వస్తాయి, అప్పుడు సో చేసుకోవటం. ఇలాగా ఎవ్రీ ఇయర్ మన సీడ్ మనమే దాచుకుంటూ గ్రో చేసుకుని ఆర్గానిక్గా పెంచిన టర్మరిక్ని మనం సంవత్సరం అంతా తినొచ్చండి. అండ్ మనకి ఆబ్వియస్గా ప్లేస్ ఎక్కువ ఉంటే ఎక్కువ అవుతుంది, ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడా మనం ఇవ్వచ్చు. చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుందండి పసుపు పెంచటం. Very easy to grow. ఒక్క 5 కేజీలు దుంపలకి 1 కేజీ పసుపు పొడి మనం తయారు చేసుకోవచ్చు. సో మేము 60 కేజీల వరకు అయింది ఇయర్. లాస్ట్ ఇయర్ కూడా 55 కేజీస్ అరౌండ్ అయింది. సో ఇంచుమించు 10 నుండి 12 కేజీలు పసుపు తయారవుతే అది ఎక్కువ కదా. మనం ఎంత వాడతాం, కేజీ 2 కేజీల లోపలనే వాడతాము. సో ఎవరికైనా ఇవ్వటానికి కానీ ఇంటికి వచ్చిన వాళ్ళకి, చుట్టాలకి, ఫ్రెండ్స్కి అసలు వాళ్ళు ఎంత సంతోషిస్తారో. తప్పకుండా పసుపుని గ్రో చేయండి. అండ్ ఈ వీడియో ఇలా తీసినందుకు సారీ, బట్ ఇంకా మరి ఇంకా లేట్ చేయకూడదు. Already second week of June start అయిపోయింది కాబట్టి వర్షాలు పడుతున్నాయి. This is the right season. Okay, ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you happy garden. లోకా సమస్త సుఖినో భవంతు.
వాటరా?
వాటర్ లేదా?
ఉండే. వాటర్ అయిపోయింది.
ఏంటి?
నేను అనుకుంటాను పెద్ద బాటిల్ కనపడలేదు.
కాఫీ పెట్టు.
అమ్మ అదొద్దు అదొద్దు.
నెక్స్ట్ టీ కాఫీ పెట్టండి. మోటార్ కూడా ప్రాబ్లమ్ లక్ష్మి. మ్యాక్సిమం.